Welcome to R K real estate A P N T S. ఈరోజు ఒక లో కాస్ట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవే కాడ నుంచి మనకి త్రీ హండ్రెడ్ మీటర్స్ అండి డిస్టెన్స్. ఇది అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అన్నమాట. ఇప్పుడు మనం చూస్తుంది అపార్ట్మెంట్లోని టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది ఓల్డ్ వచ్చేసి మినిమం అయితే థర్టీన్ ఇయర్స్ పైనేనండి. ఫ్లోర్ వచ్చేసి మనకి ఫోర్త్ ఫ్లోర్ అండి ఇది. అలాగే ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అనమాట. ఇండిపెండెంట్గా ఉంటుంది. మనకి మనకి ఎంట్రన్స్ కూడా గ్రిల్స్ ఉన్నాయండి, అంటే సేఫ్టీగా ఉంది. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఏడు వందల నలభై ఎస్ఎఫ్టీ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఇరవై రెండు లక్షలు చెప్తున్నారండి. మీకు నెగోషియబుల్ కూడా ఉందండి, ఫైనల్ అయితే కాదు రేటు. అలాగే మనకి నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. ఇది పక్కా అప్రూవల్ అయిన ప్లాట్ అనమాట. ఇది ఓన్లీ బైక్ పార్కింగేనండి. ఇది మనకి సేల్ అయితే మాత్రం ఓన్లీ బైక్ పార్కింగే. రీసెంట్గా కూడా పెయింట్స్ వేయించారు. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. అలాగే వెంటిలేషన్ కూడా బాగుంటుందండి. ఎందుకు వెంటిలేషన్ బాగుంటుందంటే ఇది అపార్ట్మెంట్ అనమాట. అంటే మీకు దీనికి ఈ ఫ్లాట్కి నాలుగు పక్కలు కూడా మనకి సెట్ బ్యాక్స్ ఉన్నాయన్నమాట. అలాగే నేషనల్ హైవేకి వచ్చేసి త్రీ హండ్రెడ్ మీటర్స్ అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంది. చాలా సింపుల్ బడ్జెట్లో చూడాలనుకున్న వాళ్ళకైతే నచ్చుతుందండి. మీకు లోన్ కూడా మినిమం అయితే ఒక పద్దెనిమిది నుంచి పంతొమ్మిది లక్షలు వస్తుంది. దీని కాస్ట్ ఇరవై రెండు లక్షలండి. మనం రేటు మాట్లాడుకోవచ్చు. అలాగే లిఫ్ట్ ఉంది, ప్లాన్ ఉంది, బైక్ పార్కింగ్తో మనకి సేల్ అండి. ఇంకా మనం ఏమన్నా అడిషనల్గా చేయించుకోవాలనుకుంటే అది మీ ఇష్టం అండి. మనకైతే వాళ్ళు యాజ్ చేసి ఇచ్చేస్తారు. ఇప్పుడు ఎలా ఉందో మీకు అలాగే ఇస్తారండి. ఇంకా అడిషనల్గా అయితే మాత్రం మీరైతే చేయించుకోవాలండి. అలాగే ప్రసాదంపాడు మనకి గుర్తొచ్చేది ఏంటంటే నేషనల్ హైవే అండి. ఈ నేషనల్ హైవే దగ్గరికి వెళ్తే మనకి నిత్యావసరాలు కానీ, అలాగే ఆటో, బస్సు మన సర్వీస్ బాగుంటుందండి. అలాగే ఈ మెయిన్ రోడ్డు కూడా మనకి త్రీ హండ్రెడ్ మీటర్స్ అనమాట. అలాగే దీనికి ల్యాండ్ షేర్ వచ్చేసి ఇరవై ఐదు గజాలు ల్యాండ్ షేర్ అండి. అంటే మనకి ల్యాండ్ షేర్ ఇరవై ఐదు గజాలు అని ఎందుకు చెప్తుంటే ఇక్కడ గజం అరవై వేలు అండి. అంటే మనకి పదిహేను లక్షలు ఓన్లీ ల్యాండ్ కాస్ట్ అయిందండి. అదొకసారి మీరు గమనించి రేట్ అయితే మాట్లాడుకోండి.
ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.